ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీ ప్రకారం పింఛన్లను 4 వేలకు పెంచుతూ చంద్రబాబు సంతకం పెట్టారు. 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వం పింఛను పథకానికి పెట్టిన ఎన్టీఆర్ భరోసా పేరునే ఇప్పుడు కూడా కొనసాగించనున్నారు. రాష్ట్రంలోని 65 లక్షల 39 వేల మందికి పింఛన్లు ఇవ్వడానికి ప్రస్తుతం నెలకు 1939 కోట్లు ఖర్చవుతోంది. పెంచిన పింఛను అమలుకు గాను జూలై నెలకు 4,408 కోట్లు ఖర్చు కానుంది. ఆగస్టు నుంచి నెలకు 2,758 కోట్లు అవసరమవుతుంది. మొత్తంగా ఏడాదికి 33,099 కోట్లు వ్యయం కానున్నట్లు అధికారులు అంచనా వేశారు. పింఛను పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై వృద్ధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
3000 ఇచ్చారు సార్, ఇప్పుడు 4000 అని చంద్రబాబు గారు చెప్పినారు. సంతోషం, మేము బాగా లక్షణంగా తింటాం సార్. మీ పేరు చెప్పుకొని ప్రతి ఏడు కట్టం చేసుకొని కడుపు నిండా డబ్బులు తింటాం పిల్లలు మేము.
4000 పెన్షన్ పెంచాడు. మాకు ఎంత గర్వకారణంగా ఉంది. గత ప్రభుత్వంలోన 250 సంవత్సరానికి పెంచాడు. ఈ ప్రభుత్వంలోన 4000 ఒకేసారి ఎట్ టైం పెంచారు కాబట్టి మాకు గర్వకారణంగా ఉంది. చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
మాకు ఒకే ఒక్కసారి 4000 రూపాయలు పెన్షన్ చేసినందుకు మాకెంతో ఆనందంగా ఉంది, మాకెంతో సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చినందువల్ల మాకు చాలా ఆనందంగా ఉన్నది. మార్పు చెందుతుందని మేము ఆనందిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.